అర్థమవుతుందా మీకు? ఒకటే గుర్తుపెట్టుకోండి, పిల్లలకు సంబంధించిన ఏ రకమైన ఇబ్బంది, మొండితనం ఉంది, ఎక్కడి నుంచి వస్తుంది మొండితనం? వాళ్ళ అమ్మే, వాళ్ళ నానే. కొన్ని వందల ఇన్సిడెంట్లు చూసినా నేను. మొండితనం ఎవరు నేర్పుతారు? తల్లే. అబద్ధం ఎవరు నేర్పుతారు? తల్లే. అన్ని రకాల ట్రైట్స్కి మూలం ఎవరంటే నెంబర్ వన్ మదరే. తల్లి దగ్గర నుంచే వస్తాయి. మా అమ్మ కూలి పని చేసేది. మా అమ్మ నాకు ధైర్యాన్ని నేర్పింది, పబ్లిక్ స్పీకింగ్ నేర్పింది మా అమ్మే. అక్షరం చదువులేని మా అమ్మే. అక్షరం చదువులేని నా తల్లి నాకు ఈ పబ్లిక్ స్పీకింగ్ నేర్పింది. ఎందుకంటే ఇలా తల్లులు ఉన్నారు చాలా మంది. స్కూల్ నుంచి మా అమ్మ కూలి పని చేసేది. స్కూల్ నుంచి నేను స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలేక మా అమ్మకి నేను చిన్నోడిని, పదకొండు మంది పిల్లలు చిన్నోడిని. ఆఖరోడు అంటే తల్లికి చాలా ఇష్టం, ఎందుకంటే ఈడే చివరికి మోసేదని, అదొక పెద్ద సెంటిమెంట్ ఇళ్లలో. నేను చిన్నపిల్లడిని కాబట్టి మా అమ్మ కరెక్ట్గా నేను స్కూల్ నుంచి బ్యాగ్ వేసుకొని వచ్చేలేక నా పక్కన కూర్చునేది మా అమ్మ. ఇలా స్కూల్లో జరిగిన మూడు అంశాలు చెప్పరా అంటుండేది. రోజు అదే ప్రశ్న, మూడు. ఎనభై మూడేళ్ళు బతికింది. చివరి సంవత్సరం మా అమ్మకి నోరు పడిపోయింది. అయినా మా అమ్మ నేను ఇంటికి పోగానే ఇట్లా అనేది. మా అమ్మకి నోరు లేదు, వినపడదు, అయినా చెప్పేవాడిని మూడు అంశాలే చివరి నిమిషం దాకా. రేపు చచ్చిపోతే ఈ రోజు కూడా మా అమ్మ నా కాళ్ళు పిసికి చనిపోయింది. నా కాళ్ళు పిసకాల, ఒక సెంటిమెంట్ అది. నన్ను తాకాల, తల్లికి మగపిల్లలంటే ఇష్టం, అదే తాకాల తల్లి, టచ్ చేయాలా, నా కాళ్ళు పిసకాల, అదొక ఆనందం ఆమెకి. ఇవాళ తల్లులు నాకు ఇంత ధైర్యం నేర్పిన మా అమ్మ, అబద్ధం నేర్పింది కూడా మా అమ్మే నాకు. మా ఇంటి చుట్టూ మా మేనత్తలు ఉండేవాళ్ళు. మా మేనత్తలందరూ పేదరికం, మా అమ్మ కూడా పేదరికమే. మా ఇంట్లో మా అమ్మ కొంచెం డిసిప్లిన్, అన్ని జాగ్రత్తగా పెట్టుకునేది. కందిపప్పు, పంచదార, ఉప్పు, పప్పు అన్నీ ఉండేవి. మా మేనత్తలు ఎప్పుడు వచ్చి అడిగినా, వదిన ఒక గ్లాస్ కందిపప్పు అంటే మా అమ్మకి ఎప్పుడు తెలిసిన ఆన్సర్ ఏంటంటే, లేవు వదిన ఇందాక అయిపోయింది, ఐదు నిమిషాలు అయిపోయింది అయిపోయింది. మా అమ్మకు తెలిసిన ఆన్సర్ లేవు, నాకేమో కనపడుతున్నాయి ఆడ కందిపప్పు. ఇది నిజమా అబద్ధమా? ఇది నిజమా అబద్ధమా? అబద్ధం. నాకేమో అబద్ధం కనపడుతుంది. పర్ డే రెండు మూడు అబద్ధాలు మా అమ్మ దగ్గర నేను చూసినా ఎట్లుంటుంది నా మైండ్? ఇవాళ మీరు కూడా చాలా మంది ఇవాళైతే మోస్ట్ డేంజరస్. మీ ఆయన నిద్రపోతుంటాడు, పొద్దున్నే ఫోన్ వచ్చింది, పక్కనే పిల్లలు ఉంటారు. ఆ లక్ష్మి ఉన్నాడా మీ ఆయన అయ్యమ్మా అంటాడు. లేదన్నా మా ఆయన ఇప్పుడే బయటికి పోయినాడు, వాడు ఆయన నిద్రపోతుంటాడు. ఏం చేయాలి పిల్లలు? రైటా రంగా, రైటా రంగా. పిల్లలకి అబద్ధం నేర్పేది మనమే. మొండితనం వాడి వాడికి తెలుసు, మా అమ్మకి ఎప్పుడు పట్టుకొని ఏమడిగితే ఎట్లా డ్రాప్ చేస్తే మా అమ్మ నాకు పని చేసిందో వాడికి తెలుసు, వాడికి తెలిసినంత ఎవరికి తెలీదు. కరెక్ట్గా పక్కింటామా నువ్వు మాట్లాడుకుంటుంటారు. కరెక్ట్గా అప్పుడు వస్తాడు చీర పట్టుకొని, మమ్మీ నాకు నాకు చాక్లెట్, నాకు బిస్కెట్, నాకు ఐస్ క్రీమ్ అంటాడు. నువ్వు ఆగరా ఆగరా అంటుంటది పాపం, ఇవాళ ఎక్కడ లేని ఇబ్బంది, నువ్వు ఆగరా అంటుంటది. వీడు మళ్ళీ ఇంకా విశ్వరూపం కింద మొదలు పెడతాడు, అవసరమైతే కింద పడి దొరుకుతుంటాడు. పక్కింటాము ఉంది, ఆ ముందు బాగుండదని వీడు అడిగిన వెంటనే మళ్ళీ వెంటనే ఇచ్చింది. అంటే వీడికి ఆ యాక్షన్ నేర్పింది ఎవరు? ఎవరు? తల్లే. ఎన్ని కొన్ని వందలు చెప్తా నేను తల్లి దగ్గర నుంచి. నేనైతే పట్టుకున్నాయి కూడా చెప్తా, వ్యక్తిగతంగా నేను పట్టుకున్నాయి కూడా. నాకు ఈ దమ్ము నేర్పింది మా అమ్మే. మా అమ్మ నోట్లో నుంచి నెగిటివ్ వర్డ్ వినలా నేను, నెగిటివ్ వర్డ్ వినేవాడిని కాదు. నా ఫ్రెండ్స్ అందరికీ పొలాలు ఉన్నాయి, నువ్వేం చేస్తావు, ఒక్క అరెకరం పొలం లేదు నీకు. మా ఫ్రెండ్స్ అందరికీ పొలాలు ఉన్నాయి, పెద్ద క్వశ్చన్ బ్యాంక్ చిన్నప్పటి నుంచి. పొలాలు ఉన్నోళ్ళు పొలం బాగుపడితే, పొలం పండితే ఆ రోజు సంవత్సరం అంతా బాగుంటారా, పొలం లేనోళ్ళు మనం కూలి పని చేసేవాళ్ళు ఎక్కడ బాగుంటే అక్కడ పోయి పని చేసుకుంటావరా అని చెప్పేది మా అమ్మ. నా ఫ్రెండ్స్ అందరికీ సొంత ఇళ్ళు ఉన్నాయి, నువ్వేందో ఎప్పుడప్పుడు అద్దె ఇల్లు ఆ గుడిసెలో పెడతావు, ఈ ఇంట్లో పెడతావు, ఆ ఇంట్లో పెడతావు అని అడిగేవాడిని. సొంత ఇల్లు ఉన్నోళ్ళు అది పాడైపోతే ఏడుస్తుంటారా, మనకి సొంత ఇల్లు లేదు, ఏ ఇల్లు బాగుంటే ఆ ఇంట్లో పోతుంటావరా అని చెప్పి చెప్పేది. ఇది తల్లి, తల్లి దగ్గర నుంచి నేను కొన్ని వందలు చెప్తానమ్మా, మీరు ఇప్పుడు వాటిలో పోదలుచుకోలే. సీరియస్గా ఆలోచన చేయండి. తల్లి మారితే, నేను ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎక్కువ మంది టీచర్లు, తల్లులు, తండ్రులు. టీచర్ శక్తివంతంగా మారాలంటే ముందు కుటుంబమే, ఫస్ట్ కుటుంబమే. నీ భార్య, నీ భర్త, నువ్వు మీరు క్లీన్గా ఉండాలా, పిల్లలకి ఆనందంగా ఉండాలా, పిల్లలకి శక్తివంతంగా ఉండాలా, పిల్లలకి నైతికత పట్టించాలా. అలా మోస్ట్ డేంజరస్ సమాజం మొత్తం నాశనం కావడానికి ప్రధానమైన కారణం నైతికత లేకపోవడమే, మానవత్వం లేకపోవడమే. ఒక్క మానవత్వాన్ని పట్టిస్తే, నైతికతను పట్టిస్తే, మానవత వాదాన్ని ఎక్కిస్తే పిల్లలకి, ఈ పిల్లలు శక్తివంతంగా మారుతారు. మానవత్వం లేకనే ఇవాళ పిల్లలు గందరగోళంలోకి వెళ్తున్నారు. ఎన్ని ఇన్సిడెంట్స్ చూశారు. రీసెంట్గా ఒక విజయవాడలో ఒక స్కూల్కి వెళ్ళి, ఒక ఫ్రెండ్ స్కూల్కి, ఒక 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 పేరెంట్, ఒక తల్లి మేనేజ్మెంట్తో తగాద పడుతుంది. ఆ తగాద పడే ఇన్సిడెంట్ ఏంటంటే, నా పిల్లోడికి నేను రోజు నాలుగు బాక్సులు పెట్టి పంపిస్తున్నా, నాలుగు బాక్సులు పెడుతున్నా, ఒక్కటి కూడా తినట్ల మా వాడు, అందరికి పంచుతున్నాడు, ఎవడొకడు పంచుతున్నాడు, వాడు తినట్లా, మీరేం చేస్తున్నారని అడుగుతుంది తల్లి. ఇది ప్రశ్న. నాకు రెండోసారి విన్నా, మొదటిసారి విన్నప్పుడు కరెక్ట్గా అర్థం కాదు, రెండోసారి మళ్ళీ దాడి చేస్తుంది. ఈయనేమో పాపం మేనేజ్మెంట్ అదేమ్మా ఇక చూస్తాంలేమ్మా చేస్తాంలేమ్మా పాపం బతిలాడుతున్నాడు. ఎందుకంటే పేరెంట్ ఇది బతిలాడుతున్నాడు.
నేను వెంటనే ఆపి ఆగు, రెండు నిమిషాలు ఆగు మాస్టర్ అని చెప్పి, అమ్మ ఏం చెప్పు, ఏం జరుగుతుంది చెప్పు అన్న. నాలుగు బాక్సులు పెడుతున్నాను సార్, నాకేం ఆర్థిక ఇబ్బంది లేదు, నా పిల్లోడికి నాలుగు బాక్సులు తయారు చేసి పెడుతున్నాను, ఒక్క బాక్స్ కూడా వీడు తినట్లేదు సార్, అందరికి పంచుతున్నాడు సార్. ఇది ఎంత గొప్ప లక్షణం అది. రైటా రంగా, రైటా రంగా, రైటా రంగా, ఇంత గొప్ప లక్షణం అది. ఆ ఒక్క లక్షణంతో నీ కొడుకు ప్రపంచాన్ని గెలుస్తాడు తల్లి అని చెప్పన్నా. ఆ ఏది సార్, తినకపోతే ఎట్లా సార్, తినకపోతే ఇంకో ఇంకో బాక్స్ పెట్టి వాడికి, తినేటట్టు చేయి వాడికి, పంచుతున్నాడు వాడు, మూడు బాక్సులు పంచుతున్నాడు, పంచని. నేను అడిగిన ఆ పిల్లోడిని ఏందిరా అంటే, మా మా క్లాసులో ముగ్గురు ఉంటారు సార్, పాపం ఏం తెచ్చుకోరు సార్, వాళ్ళకే ఇస్తుంటాను సార్ అన్నాడు. ఈ ఈ దృక్పథం అవసరమా లేదా? అవసరమా లేదా? అవసరమా లేదా? అవసరమా లేదా? ఇద్దరు టీచర్ని అడిగినా, ఇది చాలా అవసరమే కానీ నా ఇంట్లో ఉండకూడదు సార్ ఇది అంటారు నా టీచరు. రంగా రాంగ్ అది. చాలా మంది చెప్తారు భగత్ సింగ్, చాలా మంది పెద్ద పెద్ద చరిత్రలు చెప్తుంటారు భగత్ సింగ్ గురించి, సుభాష్ చంద్రబోస్ గురించి, స్వామి వివేకానంద, బుద్ధుడు ఇవన్నీ చెప్తారు. వీళ్ళందరూ మళ్ళీ పుట్టాలి సార్ అక్కడ. ఏడ పుట్టాలా? మా ఇంట్లో పుట్టకూడదు,
హలో.
మా ఇంట్లో పుట్టకూడదు, పక్కింట్లో పుడితే బాగుండు.
నమస్తే సార్. అవును సార్.
నథింగ్. ఇవాళ ప్రపంచంలో గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఒకే ఒక్క అంశం, మానవత్వం లేని పిల్లలు, నైతికత లేని పిల్లలు, మానవత్వం లేని పిల్లలు ప్రపంచంలో గెలవలేరు అసలు.
సార్, కొంచెం నేను హాస్పిటల్ వచ్చాను సార్, కొంచెం మీటింగ్లో ఉన్నాను. ఒకసారి హాయ్ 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 అని చెప్పగలుగుతారా? ఇదే ఏలూరు సార్.